చికెన్&ఎగ్స్ తినడం వల్ల బర్డ్ ఫ్లూ సోకుతుందని చాలామంది అపోహలు రావడంతో చికెన్ను మరియు ఎగ్స్ని దూరం పెట్టిన ప్రజలు ఈ అపోహలను ఎవరూ కూడా నమ్మద్దు అని ఆదివారం అనకాపల్లి పట్టణంలో స్థానిక విజయ రెసిడెన్సీలో చికెన్&ఎగ్స్ మేళా కార్యక్రమాన్ని పౌల్ట్రీ పరిశ్రమ సభ్యులు జానకి రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెక్ చైర్మన్ శ్రీధర్ రాజు, ఉత్తరాంధ్ర పౌల్ట్రీ ఫెడరేషన్ అధ్యక్షులు బర్నికాన బాబురావు, ఫ్యూచర్ ఇండియా సంపాదకులు బర్నికాన రామారావు, డాక్టర్ రామ్మూర్తి, డాక్టర్ జయరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పౌల్ట్రీ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న బర్డ్ ఫ్లూ వైరస్ పుకార్లు పూర్తిగా అవాస్తవమని అన్నారు. ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది కోళ్ళకి వ్యాపిస్తుంది తప్ప మనుషులకు సోకదని పేర్కొన్నారు. ఇప్పటికీ ఈ అపోహలపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సమాచారం అందించామని తెలియజేశారు. వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి ఇలాంటి తప్పుడు సంకేతాలు ప్రజలు నమ్మవద్దని జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో భాగంగా ఈ నెల 25వ తేదీన మంగళవారం సాయంత్రం 5 గంటలకు కలెక్టర్ ఆధ్వర్యంలో అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో జరగబోయే చికెన్&ఎగ్స్ తో రుచికరమైన వంటకాలు అవగాహన డ్రైవ్ నిర్వహిస్తామని పేర్కొన్నారు.
హాని లేదనే విషయాన్ని అనేక రకాలుగా అన్ని విధాలుగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము కూడా దాన్ని విన్నాం. చికెన్ తినడం వల్ల కానీ ఎగ్స్ తినడం వల్ల కానీ హ్యూమన్ బీయింగ్స్కి ఎట్టి పరిస్థితుల్లో హాని లేదు. కారణం మనం 100 డిగ్రీలు టెంపరేచర్లో వండుకుంటున్నాం. ఆ టెంపరేచర్లో బర్డ్ ఫ్లూ కాదు ఏ వైరస్ కూడా బ్రతకదు. కాబట్టి చికెన్ ఎగ్స్ తినడం సేఫ్ అని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా ఈ అపోహ వలన డెఫినెట్గా బర్డ్ ఫ్లూ వలన రైతులు అక్కడక్కడ సోకిన వాళ్ళు నష్టపోవడం అయితే వాస్తవమే. బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఒక బర్డ్ వల్ల ఒక బర్డ్కి హైజీనిక్ కండిషన్స్ లేకపోతే వ్యాప్తి చెందుతాయి. కానీ సమాజానికి కానీ సొసైటీకి కానీ ఏ రకమైనటువంటి ప్రమాదం లేదు. ఒకవేళ సోకడం అంటూ జరిగితే అక్కడ ఉంటున్న మాకు, మాతో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి సోకిన తర్వాత ప్రజలకు రావాలి. ఎంతవరకు బర్డ్ ఫ్లూ వచ్చిన దాఖలాలు ఎక్కడ కనపడలేదు దేశంలో. కాబట్టి మీరు హాయిగా తినొచ్చు. ఇంకా మేము గట్టిగా ఎందుకు చెప్తున్నామంటే ఎవరైనా బర్డ్ ఫ్లూ వలన మన దేశంలో చనిపోయారని ప్రూవ్ చేస్తే 5 లక్షలు నజరానా కూడా ఇస్తామని ఓపెన్గా చెప్తున్నాం. దాన్ని మీరు వీలైతే వినియోగించుకోండి. కారణం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు, రాదు కూడా.
ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ప్రతిరోజు 4.5 లక్షల 4.5 కోట్ల ఎగ్స్ మనకు వినియోగం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఎగ్స్ తాలూకా ముఖ్యం అంటే చీపెస్ట్ ప్రోటీన్ అన్నమాట. కల్మషం లేని ప్రోటీన్ సప్లై చేయడానికి అంటే పేదవాడికి వెంటనే పెరిగే ప్రోటీన్ అనేది ఎక్కువ ఒకటి. ఎగ్ తినేవాళ్ళు ఎటువంటి జబ్బులు కానీ రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి అంటే మన ఇండియాలో ఒక్కరోజు అంటే సంవత్సరానికి 70 గుడ్లే తింటున్నాం. ప్రతి మిగతా దేశాలు కంపేర్ చేసుకుంటే 170 200 గుడ్లు తినే సంవత్సరానికి తినే పరిస్థితి ఉంది. మనది లెక్క వేసుకుంటే 70 ఎగ్స్ పర్ యాన్యువల్ సంవత్సరానికి 70 గుడ్లు తినే పరిస్థితి ఉంది. అంటే ఎంత తక్కువ ఉన్నానో తెలుసుకోవాలి. రెండోది, ఈ ఎగ్స్ పెంచడానికి మనం అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ 70 గుడ్లు కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. మనం ఒక 10 గుడ్లు పెరిగితే ఒక రైతుగా ఒక ఫ్యామిలీలో ఒక్కరోజు పనితీరు పెరగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగ అవగాహన కలిగించడానికి అవకాశం ఉంటుంది, ప్లస్ మంచి ప్రోటీన్ సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంకా కల్మిషన్ లేని ప్రోటీన్ ఇవ్వడం అనేది ఎగ్ తప్పితే ఇంకా ఏం లేదు. ఒక ఎగ్ని ఇలా మిల్క్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, ఇలా చికెన్ అండ్ మటన్ అంటే దాని రేట్ ఎక్కువ ఉన్న దాని మీద వేరేదో తీసుకొచ్చి పెట్టే పరిస్థితి కూడా ఉన్నాయి. ఎగ్ అన్న విషయంలో మాత్రం ఎటువంటి కల్మిషన్ లేని పరిస్థితి కనిపిస్తుంది. కల్మిషన్ లేని ప్రోటీన్ సప్లై చేయగలిగేది ఎగ్ ఒకటే. సో అది మనం ప్రోత్సాహం చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఏంటంటే మనకు ఉన్న పాపులేషన్ రాను రాను తగ్గడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే వచ్చే 3 సంవత్సరాలు 30% పెంచాలన్న ఉద్దేశంతో మనం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఫామ్లో కూడా బయోసెక్యూరిటీ మెషర్ ఎలా చేయాలన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క ఫార్మర్కి మనం అవగాహన కలిగించడం జరుగుతుంది. దాంతోపాటు లోకల్ డాక్టర్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేసి వాళ్ళని మానిటర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి ప్లస్ అక్కడ చుట్టు ప్రాంతాల్లో ఏదో ఎటువంటి చెరువులు ఏదైనా సడన్గా అంటే వైల్డ్ బర్డ్స్ ద్వారానే ఇది వస్తాయి. ఎందుకంటే వలస వచ్చిన బర్డ్స్ అంటే జనరల్గా మనకి చలికాలం రోజుల్లో బయట నుంచి ఇతర దేశాల నుంచి బర్డ్స్ అన్నీ రావడం జరుగుతుంది. దానివల్ల ఈ కోళ్ళు పక్కన ఉన్న కోళ్ళు దానివల్ల చనిపోవడం జరుగుతున్నాయి అన్నమాట. ఇదన్నీ మనం రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతున్న వలన ఇటువంటి స్ప్రెడ్డింగ్ అనేది మన ప్రాంతంలో ఎప్పుడూ లేదు. ప్రస్తుతం కూడా మనం రెగ్యులర్గా లోకల్ డాక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి వాళ్ళకి ఏంటంటే కావాల్సిన ప్రొటెక్షన్ అంటే పర్సనల్ ప్రొటెక్షన్ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఇచ్చేస్తున్నాం. ఎటువంటి బర్డ్స్ డెత్స్ ఉంటే వెంటనే శాంపిల్ కలెక్ట్ చేసి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మన సెంట్రల్ గవర్నమెంట్ భోపాల్కి హై సెక్యూరిటీ డిసీజ్ ల్యాబ్ పంపించి శాంపిల్ కలెక్ట్ చేయడం జరిగింది. అట్లా ఒక భాగంగానే వెస్ట్ గోదావరిలో ఈ అవుట్ బ్రేక్స్ కన్ఫర్మ్ చేశారు. ఆ పర్టికులర్ ఏరియాలో ఒక కిలోమీటర్ రేంజ్లో ఉన్న బర్డ్స్ అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. మోర్ దెన్ 5 lakhs birds collect చేయడం జరిగింది. మళ్ళీ కొత్త అవుట్ బ్రేక్ అనేది రిపోర్ట్ కాలేదు. దాంతోపాటు ఏంటంటే ఎటువంటి మూవ్మెంట్ కూడా ఆ పర్టికులర్ 10 కిలోమీటర్ రేంజ్లో మూవ్మెంట్ అన్ని రెస్ట్రిక్షన్ చేయడం జరిగింది. కఠిన చర్యలు తీసుకున్న దాని మీద కొత్త అవుట్ బ్రేక్ అనేది రాలేదు. ఇది జరిగి ఇప్పటికి 20 రోజులు అయింది, కొత్త ప్రాబ్లం అనేది రాలేదు. ప్లస్ ఈ 3 జిల్లాలో మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాము. ఇంచుమించు 80 మంది డాక్టర్లతో రెగ్యులర్గా మానిటర్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇష్యూ అయితే ప్రస్తుతానికి జరగలేదు. ఏదైనా ఇష్యూ ఉంటే రెగ్యులర్ మానిటరింగ్ ఇంకా ఒక 20 రోజులు దాని రెగ్యులర్ మానిటరింగ్లో ఉంటాము. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగానే ఉన్నాం.
అన్నది ఈ మధ్యన ఈ నెలలో అందరికి పర్లేదా? బర్డ్ ఫ్లూ అన్నది ఈ మధ్యకాలంలో అందరికీ కొంచెం అందరికీ ట్రబుల్ చేస్తుంది. ఇది బర్డ్ ఫ్లూ అన్నది ఓన్లీ బర్డ్స్ నుండి, అంటే కోడి నుండి కోడికి మాత్రమే వ్యాపించగలదు. ఈ మనిషికి వ్యాపించిన దాఖలాలు మన ఇండియాలో అయితే లేవు. కాబట్టి దాని గురించి అంతగా భయపడాల్సింది ఏం లేదు. ఏదైనా అలాగ డైరెక్ట్గా అందులో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం ఉంది తప్ప మాంసం తినటం వల్ల, గుడ్డు తినటం వల్ల అది వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ. ఈ వైరస్ ఒకవేళ ఎవరికైనా వచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడ పై దేశాల్లో వచ్చినాయి. వచ్చినది మామూలు జలుబు, దగ్గు, తుమ్ములు, కళ్ళు ఎర్రబడటం, ఇలాంటి మనం ఎలాగైతే మన వైరల్ ఫీవర్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది, అంతకంటే ఏం రాదు. అలాగే మనం 5-6 రోజులు మందులు వాడితే నార్మల్ అయిపోతుంది. అంతేగాని దీనివల్ల ఎటువంటి ప్రాణహాని కానీ ఎటువంటి ఇది కానీ లేదు. కాబట్టి దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన పనే లేదు. ఈ బర్డ్ ఫ్లూ గురించి పై దేశాల్లో అన్ని పరిశోధనలు జరిగాక కూడా ఎక్కడ ఎవరు ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ అయితే రాలేదు. ఈ అపోహ వల్ల అప్పుడు ప్రజల్లో ఈ ఫుడ్ తినటంలో ఇవన్నీ తగ్గించడం వల్ల, చికెన్ మానేసి ఇది మానేయటం వల్ల ఈ లోపాలు అయితే పెరుగుతాయి. ముఖ్యంగా ఈ చికెన్ కానీ ఈ ఎగ్స్ కానీ వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. మనకి ప్రోటీన్ చాలా అవసరం మన శరీరానికి. మనం ఎన్ని కేజీలు ఉంటే, మనం 70 కేజీలు ఉన్నప్పుడు 70 గ్రాముల ప్రోటీన్ రోజు తీసుకోవాలి. 100 గ్రాముల చికెన్ తిన్నప్పుడు 100 గ్రాముల చికెన్ తిన్నప్పుడు 20 గ్రాముల ప్రోటీన్ మనకి యాడ్ అవుద్ది. అలాగే ఒక ఎగ్ తింటే ఒక 6 గ్రాముల ప్రోటీన్ యాడ్ అవుద్ది. అలాగే పప్పు ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇందులో చీప్లో తక్కువ ఖరీదులో వచ్చి ప్రోటీన్ వేరే ఎక్కడా ఉండదు. కాబట్టి ఈ చికెన్ అన్నది, మటన్ అన్నది, మటన్ అయితే అంత ప్రోటీన్ ఉంటుంది కానీ మటన్ అన్నది రెడ్ మీట్, ఇది లీన్ మీట్. ఈ వైట్ మీట్ తినటం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు.
మోరోవర్ ఇప్పుడు ఎగ్స్ ప్రతిరోజు ఒక ఎగ్ అయితే అందరూ తినచ్చు, తినాలి కూడా. అందులో ఉన్న పోషక విలువలు అలాంటివి. అందులో ఎగ్ తింటే ఏ హార్ట్ అటాక్స్ వస్తాయని ఇవన్నీ భయపడాల్సిన పని కూడా ఏం లేదు. ప్రతిరోజు ఒక ఎగ్ తినొచ్చు. ఇంకా ఎగ్స్ తినాలంటే తక్కిన ఇంకో 2-3 ఎగ్ వైట్స్ తినొచ్చు. అందులో ఉండే ఎల్లోలో కొలెస్ట్రాల్ ఉంటుంది అని అంటారు, కానీ ఆ కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్. అది ఎప్పుడు హెచ్డిఎల్, ఎల్డిఎల్ అని ఉంటాయి. హెచ్డిఎల్ అన్నది మంచి కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ అన్నది బ్యాడ్ కొలెస్ట్రాల్. ఇందులో ఉన్నది గుడ్ కొలెస్ట్రాల్. ఈ గుడ్ కొలెస్ట్రాల్ వల్ల కూడా హార్ట్కి మంచి జరుగుద్ది. కాబట్టి ఒక ఎగ్ తినటంలో ఎటువంటి నష్టం లేదు. అలాగే ఈ మటన్ కూడా చక్కగా తినొచ్చు, చికెన్ కూడా చక్కగా తినొచ్చు. ఈ మటన్ ఉన్నది రెడ్ మీట్ కాబట్టి హార్ట్ అటాక్స్కి వీటికి అందులో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి, దానివల్ల ప్రమాదం జరుగుద్ది. చికెన్ వల్ల అటువంటిది ఏమి ఉండదు, అది లీన్ మీట్, అందులో ఫ్యాట్స్ చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే స్కిన్లెస్ మా చికెన్ తినటం అన్నది కరెక్ట్. అలాగే చికెన్ తిన్నప్పుడు కూడా అందులో ఆర్గాన్స్ అలాంటివి అవాయిడ్ చేసి స్కిన్లెస్ చికెన్ అందరూ ప్రతిరోజు కాకపోతే వారానికి 2-3 రోజులైనా తినటం చాలా చాలా అవసరం. శరీరానికి కావాల్సిన పోషకాలు ఇవన్నీ అందించడానికి ఈ ఎగ్ అన్నది కానీ చికెన్ అన్నది కానీ చాలా చాలా అవసరం. ఇది బాడీ ఇమ్యూనిటీని పెంచుతాయి. అలాగే బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి, అలాగే మజిల్ స్ట్రెంగ్త్ రావటానికి ఈ ఎగ్ చికెన్ చాలా చాలా అవసరం. కాబట్టి అందరూ దీన్ని ప్రజలందరూ ఈ అపోహలకు గురి కాకుండా చక్కగా చికెన్ ఈ ఎగ్స్ తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
వస్తాడు లోపల.